మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, అలాగే మధ్యాహ్నం లంచ్లోకి, నైట్ డిన్నర్లోకి నేను ఏమేమి వండుకున్నానో మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా అలాగే ఒక కబోర్డ్ అయితే సర్దుకోవడానికి అయితే బ్యాలెన్స్ అయితే ఉండిపోయిందండి. ఇంకా అది కూడా ఈరోజు నేనైతే మొత్తం క్లీన్ చేసుకోవడం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా వెళ్ళే ముందు హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుంది, అది క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల ఇంకా నా వీడియో అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే సజెస్ట్ అయితే అవుతుందండి. ఇంకా మార్నింగ్ అయితే లేచి ముందు టీ పెట్టుకున్న దగ్గర నుండి అయితే నేను వ్లాగ్ అయితే షూట్ చేశాను. నాకు కొంచెం హెల్త్ అయితే బాగాలేదండి, అందుకని చెప్పి మ్యాక్సిమమ్ ఈ వ్లాగ్లో నా వాయిస్ కొంచెం బాగాలేదనమాట. ఇంకెవ్వరు ఏమీ అయితే అనుకోకండి, ఎందుకంటే కొంచెం బాగా విపరీతమైన తలనొప్పి ఇంకా జలుబు ఇవన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఎవ్రీడే నేను వ్లాగ్ పెడతాను కాబట్టి నా వ్లాగ్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి నేనైతే మీకైతే ఈ వీడియో అయితే నేను మీకు షేర్ చేద్దామని పెట్టానండి. వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా అందుకని చెప్పి ఎలాగో ఒకలాగా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి మీకైతే ఈ వీడియో అయితే నేను పబ్లిష్ చేస్తున్నాను. ఆయన గారికి టీ అయితే అయిపోయిందండి. ఇంకా తనకు కొంచెం ఇచ్చాను, నాకు కూడా కొంచెం హెడేక్గా ఉందని చెప్పి నేను కూడా కొంచెం టీ అయితే తాగానండి. ఇంకా తనైతే వాకింగ్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. అయితే రుబ్బు అయితే వేయడానికి ఓపిక లేదండి నాకు, అందుకని చెప్పి నిన్నైతే ఏమీ వేయలేదు. నిన్న నైట్ నుంచే నాకు ఎందుకో కొంచెం తేడాగా అనిపిస్తుంది. అయితే ఉప్మా ఏదైనా చేయమన్నారనమాట. ఉప్మాలోకి ఎప్పుడు అయితే నేను చట్నీ ఎప్పుడు చేయలేదండి, కాకపోతే బొంబాయి చట్నీ చేయమని అడుగుతున్నారు. ఈసారి కొత్తగా ట్రై చేద్దామని అయితే నేనైతే అనుకున్నానండి. ఇంకా బయటకు వచ్చి చూశాను, బయటన గచ్చులు కడుగుదాం అనేసి అనుకున్నాను కానండి, నిన్ననే పసుపులు రాసి బొట్లు పెట్టి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఫ్రైడే నెక్స్ట్ డే సాటర్డే ఎప్పుడు నేను గచ్చులు అయితే కడిగి ముగ్గులు అయితే పెట్టనండి. బయటన గచ్చులు కనుక్కునే పని అయితే ఏమీ లేదు. ఇంకా పేపర్ అయితే ఇక్కడ వేసాడండి, తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. ఒంట్లో బాగాలేనప్పుడు ఊరికే ఇంకా పడుకున్నా సరే ఇంకెక్కువైనట్టు ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి నేను ఒక మధ్యాహ్నం వరకైనా ఏదో ఒక పని అయితే చేసుకొని ఉంటే కొంచెం ఒంట్లో తేలిగ్గా ఉంటుందని చెప్పి ఇంకైతే పడుకోలేదండి నేను. నార్మల్గా అయితే తిని అన్నారనమాట, బాగా బాగాలేదు అనేసి అనుకుంటే కొంచెం పడుకుని పో, నేను ఏమైనా బయట నుండి తీసుకొని వస్తాను అన్నారు. కానీ నాకు ఎందుకో ఇంకా అలా పడుకొని ఉన్నా సరే ఇంకా ఎక్కువైపోయినట్టు అనిపిస్తుందండి, ఇంకా అందుకని అనమాట పడుకోలేదు.
ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి ఈరోజు అయితే నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఉప్మాలోకి ఈరోజు మా ఆయన గారు అయితే బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేయమన్నారండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చేయడం. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంకా నార్మల్గా మనం ఉప్మా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. అలాగే పక్కన కూడా బొంబాయి చట్నీ కూడా పెట్టాను. రెండు ఒకేసారి అయితే చేసేస్తున్నానండి. సేమ్ పోపు అయితే వేస్తున్నాను. కాకపోతే ఇంకా టమాటీ అదిని నేను ఉప్మాలోనైతే వేయనండి. అందుకని చెప్పి ఒక 2 టమాటీలు అయితే మిక్సీ చేసుకొని ఉంచుకొని బొంబాయి చట్నీకి అయితే విడిగా అదొక్కటే ఎక్స్ట్రాగా వేసాను. మిగతాదంతా సేమ్ ప్రాసెస్ అంతా. పచ్చనపప్పు మినపప్పు అయితే ఇందులో వేసాను, ఇంకా అందులో అయితే వేయలేదు. ఇంకా నన్ను చాలామంది అక్క యూట్యూబ్లోని మనీ ఎలా వస్తుంది అని చాలామంది అయితే అడుగుతున్నారండి. అవి యుఎస్ డాలర్స్ రూపంలో అయితే మనకైతే పడతాయండి. ఒక్కొక్క వీడియోకి అది వాచ్ అవర్ బట్టి, అలాగే వాళ్ళు ప్లే చేస్తున్న యాడ్లని స్కిప్ చేయకుండా చూస్తున్న దాన్ని బట్టి అయితే మనకైతే మనీ అయితే వస్తుందండి. ఒక $1 అంటే ఇండియన్ రూపీస్లోని 87 రూపీస్ అండి. మనకి ఎన్ని డాలర్లు వస్తే అన్ని 87 రూపీస్ వచ్చినట్టు అనమాట. అలాగా మనకి $100 అయ్యాయి అనుకోండి, మనకైతే మనీ అయితే మన బ్యాంక్ అకౌంట్లో అయితే పడుతుంది అనమాట. ఇంకా నన్ను ఇద్దరు ముగ్గురు అయితే అడిగారండి, నార్మల్గా ఎలా పడుతుంది ఏంటి, మంత్లీ ఎంత వస్తాయి ఏంటి మొత్తం అన్నీ అడుగుతున్నారండి. మన వీడియో పర్ఫార్మెన్స్ బట్టి అయితే ఉంటుంది. ఇంకా షార్ట్స్కి కూడా వస్తాయా అని అడుగుతున్నారు. మానిటైజేషన్ అనేది అయితే 4000 వాచ్ అవర్స్ అవ్వాలండి, లేదంటే 10 మిలియన్ వ్యూస్ అయినా అవ్వాలి. నాది ఆల్రెడీ షార్ట్స్కి ఇంతకు ముందే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. కానీ లాంగ్ వీడియోస్కి 4000 వాచ్ అవర్స్ నాకు ఇంకా రాలేదని లాంగ్ వీడియోస్కి మాత్రం అవ్వలేదన్నమాట. అందుకే నాది 2 స్టెప్ వెరిఫికేషన్ కూడా అయిపోయిందని మీకు ఒకసారి అయితే నేను చెప్పాను కదా, అది షార్ట్స్ వల్ల అయ్యిందనమాట. నాకు నార్మల్గా నాకు తెలియక 3 మిలియన్ వ్యూస్ రావంగానే 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవచ్చంట. కాకపోతే నేను 7 మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాత నాకు ఏంటి కింద ఆప్షన్ వస్తుంది మానిటైజేషన్కి 2 స్టెప్ వెరిఫికేషన్కి అప్లై చేసుకోమని అని చెప్పి మా చిన్న పాపకి అయితే చూపించానండి. అప్పుడైతే మాత్రం 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది మా చిన్న పాపే చేసింది అనమాట. యూట్యూబ్లో ప్రతిదీ ఉంటుందండి, మనకి ఏది తెలియకపోయినా సరే మనం సెర్చ్ చేసుకుంటే అందులోనైతే ఆన్సర్స్ అయితే ఈజీగా దొరికేస్తాయి. 4000 వాచ్ అవర్స్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట. అంటే అయితే 10 మిలియన్ వ్యూస్ అయినా అవ్వాలి, లేదంటే 4000 వాచ్ అవర్స్ అయినా అవ్వాలండి. అయితే రెండు కలిపి మానిటైజేషన్ అయిపోతాయి. ఇప్పుడు నాకు షార్ట్స్కి కూడా అమౌంట్ అయితే వస్తుందండి, లాంగ్ వీడియోలకు కూడా వస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు only long videos only short videos కాకుండా రెండు కలిపి పెట్టుకున్నాం అనుకోండి, రెండాటికి కలిపి మనకి మనీ అయితే వస్తుందండి. ఇంక ఫైనల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేయడం అయితే అయిపోయిందండి. అంటే ఎవరికైనా డౌట్స్ ఉంటాయి అనేసి నేనైతే మీకైతే చెప్తున్నాను అనమాట. చాలామంది నన్ను అడిగారు, మనం చేస్తున్న వీడియోలకి వచ్చిన యాడ్స్ బట్టి ఉంటుందండి. ఇంకా ప్రొడక్ట్స్ లింక్ చేస్తున్నాం కదా, అవి ఏంటని కూడా నన్ను అడిగారు.
మనకి 10,000 సబ్స్క్రైబర్స్ ఉన్న తర్వాత ఆ ఛానల్కి అయితే ప్రొడక్ట్లు మనం ట్యాగ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే వస్తుందండి. నాకు ఆల్రెడీ 12.6K subscribers ఉన్నారు కాబట్టి నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి ప్రోడక్ట్లని ట్యాగ్ చేసుకునే ఆప్షన్ అయితే నాకైతే వచ్చిందండి. అది మనం ప్రోడక్ట్ని ఇప్పుడు ట్యాగ్ చేసినప్పుడు ఎవరైనా నచ్చి తీసుకున్నారనుకోండి, నార్మల్గా బయట కొని కన్నా మేము ట్యాగ్ చేసిన ప్రోడక్ట్లకి రేట్ అయితే తక్కువ ఉంటుందన్నమాట, ఆఫర్ ఇస్తారు. దాన్ని బట్టి అవి సేల్ అయ్యాయి అనుకోండి, మాకు కమిషన్ అనేది అయితే మాకు నార్మల్గా మేము ట్యాగ్ చేసేటప్పుడే ఎంత పర్సెంటు మాకు కమిషన్ వస్తుందో కింద అయితే మాకు చూపిస్తారండి. అప్పుడు మనకి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. 3% నుంచి ఒక 25% వరకు ఉంటుందండి. అలాగా అందులో మనకి బాగా ఎక్కువ పర్సెంట్ ఉన్నది మనం చూసుకొని ట్యాగ్ చేసామనుకోండి, అమౌంట్ అనేది మనకి అవతల ఎవరైనా కొనుక్కుంటే మనకి మనీ వస్తుందన్నమాట. ఓన్లీ వీడియోస్కి, లాంగ్ వీడియోస్కి, షార్ట్ వీడియోస్కి కాకుండా ఇలా ట్యాగ్ చేసిన ప్రోడక్ట్లు ఎవరైనా కొంటే ఆ డబ్బులు కూడా మనకు వస్తాయి అన్నమాట. ఇంకా అవి కూడా నన్ను చాలామంది అడిగారండి. అంటే షార్ట్స్ ఓపెన్ చేస్తూ ఉంటే పైన ఒక ఐటెం అనేది వస్తుంది, అది ఏంటని అడిగారు, అందుకని చెప్పానండి. ఇంక వంట చేయడం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసుకున్నాను. అంటే వంట అంటే ఉప్మా ఒక్కటే ముందు ప్రిపేర్ చేశానండి. చేసి స్నానంకి వెళ్ళైతే వచ్చానండి. వచ్చేటప్పటికే బంగారం వచ్చిందనమాట. అమ్మ ఏమి వంట అది ఏం చేయలేదంటే చెప్తున్నానండి బంగారమ్మకి, బంగారమ్మ ఇప్పుడు 11 అయ్యిందా, ఇప్పుడు ఉప్మా చేసుకొని ఇప్పుడు తిన్నాము, నాకు ఇలా ఒంట్లో బాగాలేదు, ఇంకా మీ ఓనర్ గారిని కర్రీస్ అయినా సాంబార్ అయినా బయట నుండి తెచ్చిమన్నాను, నేను రైస్ ఒక్కటే పెడదాం అనుకుంటున్నానని చెప్పానండి. చెప్తే బంగారం నవ్వుతుందనమాట. ఎందుకంటే నేను అలా బయట నుంచి ఏవి తెప్పించనని బంగారమ్మకి తెలుసండి, ఎంత బాగోపోయినా వండేస్తాననేసి. అంటే నేను ముందైతే నిజంగా అలాగే అనుకున్నానండి, బయట నుండి ఏమైనా తెచ్చిమని అనమాట. ఈలోపు బంగారం మెల్లగా ఇవన్నీ సర్ది తుడుస్తుందని చెప్పి పనిలో పని ఇప్పుడే పని అయిపోద్ది అనేసి ఈ చివర డస్క్ ఒకటి ఎప్పటి నుంచో న్యూస్ పేపర్స్ పెట్టే దానిలోని నేను పెళ్లి కార్డులు, ఇంకా పాత క్యాలెండర్లు, ఇంకా పాపవి కొన్ని నోట్స్లు ఉండిపోయాయండి. టెక్స్ట్ బుక్స్లో అయితే ఎవ్రీ ఇయర్ ఇంకెవరికైనా యూజ్ అవుతాయని ఇచ్చేస్తాను, నోట్స్లు మాత్రం అలాగ ఉండిపోతాయి అన్నమాట. ఇంకా అవన్నీ వేటికి అవి సపరేట్ చేశానండి. ఈలోపు బంగారం అయితే తడిగుడ్లన్నీ పెడుతుంది. ఇంకా నేనైతే నాకు తలనొప్పి వస్తుందని ఈరోజు సాటర్డే అయినా తలకు స్నానం చేయలేదండి. చేయకుండా కొంచెం చెప్పాను కదండి, శక్తి ఆయిల్ అనేది కొనుక్కొని తలనొప్పి వచ్చినప్పుడు రాసుకుంటానని, ఇంకా అది రాసేసుకున్నానండి. ఇంక శనివారం అయినా పర్వాలేదు, నెమ్మదిగా ఎలాగో ఒకలా వంట చేసేసుకుందామని. ముందైతే రైస్ అయితే స్టవ్ మీద పెట్టానండి. పెట్టిన తర్వాత ముందు తినకైతే తెమ్మనమని చెప్దాం అనుకున్నాను, కానీ ఇంకెందుకులే చెప్పడం అని చెప్పి ఖాళీగా ఉన్నాను కదా, గిన్నెలు తోమడాలు, తడిగుడ్డలు పెట్టడాలు, ఈ పని అంతా అయిపోతే ఇల్లంతా ఏదో నీట్గా అనిపించి కొంచెం పని చేసుకోవాలని అనిపించింది అనమాట నాకు. బంగారం కొంచెం ఎక్కడో అక్కడ అన్నీ సర్దిందండి. ఈలోపు బట్టలు కూడా నేను మిషన్లో అయితే వేసి వచ్చేసానండి. ఇంకా అదంతా నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇంక ఇంట్లో ఉన్నానని చెప్పి బుక్స్ సర్దుకునే దగ్గర అయితే ఇంక మా పెద్ద పాప కెమెరా పెట్టిందనమాట. నేను సర్దుతూ ఉంటే అక్కడ వీడియో అయితే తీసాను. ఇవి మామిడికాయ ఒరుగులు అంటారండి. ఉప్పు వేసి నానబెట్టి మొత్తం వీటిల్లో అయితే అంటే సేమ్ మనం ఊరగాయకి ముక్కలు ఎలా ఎండబెట్టుకుంటాం అలాగే ఎండబెడతారండి. రోజు ఆ ఓటలో ఉండి తీస్తారు, ఎండలో ఎండబెడతారు, మళ్ళీ ఓట్లో వేస్తారు. అలా ఓట ఇంకిపోయే వరకు ఎండబెడతారనమాట. ఇవి 1 ఇయర్ వరకు నిల్వ ఉంచుకొని ఎప్పుడైనా మామిడికాయ వండుకోవాలనుకున్నప్పుడు అయితే వండుతారండి. అదివైతే ముందు 2 సార్లు అయితే నీట్గా కడిగేసి అందులోనేమో వేడి వేడి నీళ్ళైతే వేసి పక్కనైతే పెట్టానండి. పెట్టిన తర్వాత పప్పులోని పసుపు ఇంకా ఆయిల్ వేసి కుక్కర్ అయితే పెట్టాను. కుక్కర్ విజిల్స్ ఈ లోపు వచ్చి ఈ మామిడికాయ బద్దలు ఉన్నాయి కదండి, ఇంకా అవైతే నానేలోపు బట్టలు అయితే తీసి గబగబా ఆరబెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే బట్టలు ఎక్కువ లేవండి. ఆల్రెడీ నేను థర్స్డే ఉతికేసాను. ఇంకా నిన్న ఫ్రైడే కాబట్టి నిన్నైతే ఇంకా ఉతకలేదండి. నిన్న వేసుకున్న బట్టలు ఈరోజు మార్నింగ్ స్నానాలు చేసిన బట్టలు ఉన్నాయండి. ఇంకెందుకు ఊరికే బద్దకించడం, ఈ రోజుకైతే ఓపుకుంది, ఇంకా రేపటికి ఓపుకుంటుందో లేదో డౌటే. ఇప్పుడు కొంచెం ఓపుకున్నప్పుడే ఈ పని చేసేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా వేసాను బట్టలన్నీ. అవి ఆరబెట్టుకోవడం అయిపోయింది. మార్నింగ్ స్నానం చేసిన టవల్స్ అవన్నీ తీసానండి. తీసి ఇంకెక్కడో అక్కడైతే పెట్టాను అనమాట. బంగారమ్మ తడిగుడ్డలు పెట్టడం అయితే అయిపోయిందండి. గిన్నెలు అయితే తోముతుందనమాట. ఈలోపు రైస్ ఒక పక్క పొంగు అయితే వచ్చింది. బంగారమ్మే మాట్లాడుతుందండి, అమ్మ బయట నుండి తెచ్చిమంటాను అన్నావు మళ్ళీ వండుతున్నారు ఏంటి అనేసి. అంటే ఎందుకో నా నోరు కూడా బాగాలేదు, ఇంకా మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా నాకు తినాలనిపిస్తుంది, అందుకనేసే వండుతున్నాను అనేసి అయితే చెప్పానండి. ఇంకా నార్మల్గా నేను ఇది ఎలా వండాలో యూట్యూబ్లో సెర్చ్ చేశానండి. అందరూ ఇలా వేడి వేడి నీటిలో నానబెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ ఉడకబెడుతున్నారండి. ఉడకబెట్టి పప్పు ఉడికిపోయిన తర్వాత దీన్ని డైరెక్ట్గా పప్పులో వేసేసి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టి తాలింపు పెడుతున్నారు. కానీ ఇలా టెంకల్లాగా ఉంటే ఇంకా మా ఆయనగారు వాళ్ళు పిల్లలు తినడానికి ఇష్టపడరండి. ఈ వంట నార్మల్గా దీని మీద ఉన్న టెంక అంతా తినేటప్పుడు తింటారంటండి. తిని ఓన్లీ టెంక అది బయటను పడేస్తారంట. కాకపోతే మా వాళ్ళైతే అలా తినమంటే తినరండి, అన్నీ రెడీగా చేసి అయితే పెట్టాలి. ఇంకా అయినా నేను ఎప్పుడు ఇది వండలేదండి, ఇదే ఫస్ట్ టైం వండుతున్నాను. మొత్తం తీసేసానండి. తీసేసి దానిలో గుజ్జు అనేది ఉంటుందని చెప్పి ఈ టెంకలను అందులోనే వేసి చాలాసేపు పిసికాను అనమాట.
ఇంకా పిసికేటప్పటికి మొత్తం ఇందులో ఉన్న రసం అంతా ఇదిగోండి బయటకైతే వచ్చేస్తుంది. టెంకలను అయితే నేను సపరేట్ చేస్తానండి. అంటే నేను చేసే పద్ధతి అయితే మీకు చూపిస్తున్నాను, ఇలా చెయ్యాలని అయితే కాదండి. నేను చూసిన ప్రతి వీడియోలోని ఇలా టెంకలను అయితే సపరేట్ అయితే ఎవ్వరు చేయలేదు, నేను మాత్రం ఇలా చేశానండి. ఎందుకంటే మా ఆయనగారు పిల్లలు మనం ఏదో కష్టపడి ఎంత చేసినా సరే ఇంకా అవి చూసారనుకోని తినడం మానేస్తారు, అవి ఏవో లాగున్నాయి ఎండిపోయినట్టున్నాయి ఇవన్నీ అంటారనమాట. అందుకని ఇవి నేను సపరేట్ చేసి కొంచెం నేను ఏం చేశానంటే కొంచెం ఇంకా ఎందుకో బాగా దీనిగా ఉందని చెప్పి మొత్తం ఒక్కసారి మిక్సీలో వేసి అయితే మెత్తగా చేసానండి. దానివల్ల గుజ్జంతా ఇలా మెత్తగా అయిపోయింది అనమాట. అదేమో ఇప్పుడు నేను పప్పులోనైతే నేను యాడ్ చేసేస్తున్నాను. ఇందులోని విపరీతమైన ఉప్పు అయితే ఉందండి, వాటిని ఉప్పులో వేసి ఊరబెట్టడం వల్ల. అందుకని ఉప్పు అయితే బాగా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఎందుకో నాకు చిక్కగా అనిపించిందండి, అందుకని ఇందులో నేనైతే వాటర్ అయితే వేసుకొని దీనికి సరిపడా కారం అయితే నేను వేసేస్తున్నాను. వేసేసి ఇంకా స్టవ్ మీద అయితే తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. పెట్టుకొని తాలింపు వేసిన తర్వాత మాత్రం ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉంచుకోవాలండి. ఎందుకంటే కొంచెం మామిడికాయ విడిగా పప్పు విడిగా మనం ఉడకబెట్టుకున్నాం కదండి, ఇంకా అందుకని చెప్తున్నాను అనమాట. పోపు వేసిన తర్వాత రెండు కలిపి పొంగు వచ్చే వరకు మరిగాయి అనుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇందులో సాంబార్ పొడి కానీ ఏమీ యాడ్ చేయలేదు, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే మార్నింగ్ ఉప్మా తిన్నాను కానీ నాకు ఎందుకో టేస్ట్ అయితే అసలు తెలియలేదండి. మరి ఇంక ఈ జలుబు వల్ల ఏటో. ఇదిగోండి టెంకల్ని ఇలా సపరేట్ చేసాను అనమాట. మీకైతే చూపిస్తున్నాను. మీకు నచ్చితే టెంకల పలంగా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు ఎందుకో అలా వేసేస్తే ఎంత పులుపు వస్తుందని నేను అనుకోవట్లేదండి. ముక్కకే పట్టేసి ఉండిపోద్ది, పప్పులో కలవదు అనుకుంటున్నాను. కాకపోతే ఎండు చేపల్లోని వేసి వండేటప్పుడు వీటి తాలూకా టెంకలు అవి తీయకుండా ఈసారి వేస్తానండి, ఎలాగుంటుందో చూస్తాను, మీకు కూడా వీడియో పెడతాను. ఇంకా మా ఆయనగారు అయితే వచ్చారండి, వంట అది ఏటి చేసావా ఏటని అడుగుతున్నారు, బాగాలేదనేసి అన్నాను కదా. అయితే పప్పు మామిడికాయ ఇలా వండానని చెప్పాను. ఇంకా జొన్న అప్పడాలు అయితే వేపమనేసి అన్నారండి. ఇంకా వేపేసి అయితే ఇచ్చాను. తినేసి మధ్యాహ్నం అయితే మాత్రం తినంగానే నేను కాసేపు పడుకుండిపోయానండి. నిద్ర కూడా బాగా పట్టింది. ఇంకా ఈవినింగ్ ఒక 5:30 అవుతుందన్నమాట. అప్పుడు లేచి ఇంకా మా ఆయన గారికి టీ అది పెట్టేసి ఇచ్చాను. మా చిన్న పాప కూడా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయిన తర్వాత ఒక 7:30 8 వరకు అయితే ఇంకా అలా కూర్చొని ఉండిపోయానండి, ఏ పని అది చేయలేదు. ఇదిగోండి సోడా అయితే తెప్పించుకున్నానండి. ట్యూషన్ నుండి మా ఆయన గారిని చిన్న పాప వచ్చేటప్పుడు సోడా తెమ్మని చెప్పాను అనమాట. ఎందుకో నాకు బాగాలేనప్పుడు సోడా తాగితే ఎందుకో బాగున్నట్టు అనిపిస్తుంది. సాల్ట్ది సోడా అయితే 2 సోడాలు అయితే తెచ్చారండి. ఒకటైతే తాగేసాను, ఇంకోటి అన్నం తిన్న తర్వాత తాగొచ్చు అనేసి ఇంక పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. వంకాయ టమాటీ నేను ఈరోజు కుక్కర్లో ప్రిపేర్ చేసేస్తున్నానండి. కొంచెం అలా అయితే ఈజీగా అయిపోద్ది అనమాట. చిన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా వేసి, ఇవి కొంచెం చేదుగా ఉంటాయేమో అనుకున్నాను కానీ చేదైతే అస్సలు లేవండి. మా వీధిలో నీలవేనమ్మ ఉంటుంది కదా, ఇంకా ఆవిడ దగ్గర తీసుకున్నాను అనమాట.
ఒక అర కేజీలోని పావు కేజీ వంకాయలు అయితే కట్ చేశానండి. ఇంకో పావు కేజీ వంకాయలు వదిలేసాను అనమాట. ఎందుకంటే నైట్ టైం మరి ఎక్కువ ఎక్కువ తినరండి, కొంచెం కొంచెం కూర కలుపుకొని తిని మిగిలింది పెరుగన్నాలు తినేస్తారనమాట. ఇంక నాకు జలుబు చేసిందని చెప్పి నేనైతే ఇంక పెరుగన్నం వేసుకోకుండా ఓన్లీ వంకాయ టమాటీ కర్రీ వేసుకొని తిన్నానండి. ఇందులోని చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేసి చిన్న గరం మసాలా కూడా వేసానండి. ఎందుకంటే తెల్ల వంకాయ కన్నా నల్ల వంకాయ కొంచెం ఎందుకో చిన్న చేదు వచ్చేస్తుందేమో అని నాకు వండుతున్నప్పటి నుంచి భయం అనమాట, అందుకనే చెప్తున్నానండి. ఇంకా నేను బాగోపోయినా సరే పడుకుండిపోయాను అనుకోండి, పడుకుంటే ఇంకెందుకో నాకు ఎక్కువైపోయినట్టు అనిపిస్తుందండి. అందుకనే నేను ఎందుకో పడుకోను అనమాట. ఏదో నెమ్మదిగా అలాగ అలాగ మధ్య మధ్యలో బ్రేక్లు ఇస్తూ ఇస్తూ పని అదే చేసుకుంటే పని అయిపోయినట్టు అనిపిస్తుంది. అందులోకి బాగాలేనప్పుడు బయట నుండి ఏమైనా తెచ్చుకొని తిన్నా సరే కొంచెం బాగోదు కదా, ఎందుకు ఓపుకున్న వరకు చేసేసుకుంటే మంచిది. ఇంట్లో పని అంతా నేను చేయాల్సిన పని అయితే లేదు కదండి. బంగారం అయితే ఇంకా గిన్నెలు తోముతుంది, తడిగుడ్డలు పెడుతుంది, ఇవన్నీ చేస్తుంది కదా. ఈ మిగిలిన వంట పని ఒకటి చేసుకోకపోవడం ఎందుకనేసి అనమాట. ఇంకా కుక్కర్ అయితే పెట్టిన తర్వాత నేనైతే స్నానంకి వెళ్ళి వచ్చానండి.
నేను స్నానంకి వెళ్ళి వచ్చేటప్పటికి సిమ్లో అయితే పెట్టాను అనమాట. ఒక 4 విజిల్స్ అయితే వచ్చాయి. కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఒక 9 అయితే అవుతుందన్నమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఓకేనా, బాయ్.